దిగి వచ్చి మనకు ఏర్పాటు చేసే సౌకర్యం కలుగుతుంది. ఎగ్జాంపుల్, మనము కాశీ కానీ అయోధ్య కానీ వీరు ఏం చేశారంటే కమిటీ మెంబర్లు కోర్టుకు వెళ్ళి అక్కడ ప్రతిపత్తి కింద ఉన్నాయి. కొన్ని వీడియోల ద్వారా మనకు తెలుసుకున్నాము. ఈ రెండు సొంతం స్వయం ప్రతిపత్తితో నడుస్తున్నాయి. మీకు గుర్తుందో లేదో, అయోధ్య కట్టేటప్పుడు మనమంతా చందాలు ఇచ్చినాం. మన డబ్బులు మన కాడనే ఉండే, అయోధ్యది కానీ కాశీ కానీ. అలాగే ప్రతి దేవలం, తిరుపతి అనుకోండి, శ్రీశైలము అధిక సంఖ్యలో చలో విజయవాడ వెళ్ళి అక్కడ మన బల నిరూపణ, మన ఐక్యత చాటుకున్నామంటే ఖచ్చితంగా మనకు గవర్నమెంట్ దిగొస్తుంది, రాజకీయ నాయకులు కూడా తెలిసి వస్తుంది. ఇప్పుడు మనకు ఎంతసేపు ఉన్నా వీళ్ళు ఏం చేస్తారులే అనే ఒక భావన వాళ్ళకి ఏర్పడిపోయింది. ఇప్పటి నుంచి ఇంతవరకు మనం నిద్రపోయినాం, ఈరోజు లేద్దాం, విజయవాడకు అధిక సంఖ్యలో పాల్గొందాం, పాల్గొని మన ఐక్యత ఏదో నిరూపించుకుందాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన ఒకటి దయచేసి నువ్వు ఒక్కరివి అట్లా అనుకుంటే, అందరు అట్లా అనుకుంటే అక్కడెక్కడ జనాలు ఉండరు. ప్రతి ఒక్కరం పనులు పక్కా పెట్టిపోతే ఒక్కరోజు పోతే మన హాయిగా బతకగలుగుతాం. ఈరోజు మనం ఆస్తులు సంపాదిస్తున్నాం, ఎవరికి ఇస్తున్నాం? మన వారసులకు ఇస్తున్నాం. ఇది కూడా మనము ఈ దేవాలయ గుడి మీద కూడా మనకు హక్కు వచ్చిందంటే మన పిల్లలు బ్రహ్మాండంగా బతుకుతారు, వాళ్ళకు ధైర్యం వస్తుంది. మనం పెద్దలం వాళ్ళకు రాజబాట వేస్తే వాళ్ళు రేపు ఫ్యూచర్లో బ్రహ్మాండంగా ఉంటారు. కాబట్టి దీనికి దయచేసి అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవాడ కోరుకుంటూ హైందవ శంఖారావంను సక్సెస్ చేయాలని చెప్పేసి మరొకసారి విన్నవించుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై శ్రీరామ్.
ధన్యవాదాలండి. అలాగే ఈ
నాకు తెలిసినంత వరకు నేను ఒక దేవాలయ కమిటీ మెంబర్గా, ఎండోమెంట్లో ఉండే దేవాలయ కమిటీ మెంబర్గా ఉన్నాను. ఎండోమెంట్లో ఏం జరుగుతుందో సాధారణ భక్తులుగా ఎవరికి మామూలుగా వచ్చి అందరం మొక్కి వెళ్ళిపోతుంటాం స్వామివారికి. స్వామివారికి మొక్కి వెళ్ళిపోతున్నప్పుడు దేవాలయ సమస్యలు కమిటీ మెంబర్లకు తెలిసినంతగా భక్తులకు తెలిసినకపోవచ్చు. మనం హుండీలో డబ్బులు వేస్తున్నాం. చిన్న చిన్న దేవాలయ హుండీలో డబ్బులు వేయకండి, అర్చకుల తట్టలో వేయండి. ఎందుకంటే అర్చకులకి 3 నెలలకు ఒకసారి జీతాలు ఇస్తున్నారు. అంటే వాళ్ళకి 3 నెలలకి 3 నెలల జీతాలు 3 నెలలకు కలిపి 3 నెలల తర్వాత 4 నెలల తర్వాత ఇస్తున్నారు. అంటే నేను ఒక దేవాలయానికి కమిటీ మెంబర్గా ఉండడం వల్ల గమనించింది నేను చెప్తున్నాను. ఎందుకంటే మన దేవాలయాలు ఒకప్పుడు ఆధ్యాత్మిక కేంద్రాలుగా, జ్ఞాన కేంద్రాలుగా, అంటే మనం ప్రతి ఒక్కరూ మనం చేయాల్సింది ఏమంటే ఏదైనా దేవస్థానం పురాతనమైన దేవస్థానం అంటే దాని స్థల పురాణం తెలుసుకోవాల్సింది. అంటే ఉదాహరణకు మన బేతంచెర్ల దేవస్థానమే ఆంజనేయ స్వామి, చెన్నకేశవ స్వామి దేవస్థానం ఉంది. మన దేవస్థానం ఎందుకు వచ్చిందో, మన దేవస్థానం వల్లనే మన ఊరికి పేరు వచ్చింది. మన ఊరి పేరు బేతంచెర్లగా అందరికీ తెలుసు. పూర్వం బేతాళపురం అని చెప్పేవారు. ఇక్కడ బేలూరు హలిపేట నుంచి విగ్రహాలు, చెన్నకేశవ స్వామి విగ్రహాలు ప్రతిష్టకి మాచర్లకు తీసుకుపోయే దారిలో మాచర్లకి ప్రతిష్ట తీసుకుపోతుంటే ఇక్కడ కూడా ప్రతిష్ట చేద్దామని చెప్పేసి ఇక్కడ బస అయ్యారు. మాచర్లకు బాటగా ఉండి బాట మాచర్ల బేతంచెర్ల అని పేరు మార్చింది. మన దేవాలయం వల్ల బేతంచెర్ల అని గ్రామానికి పేరు వచ్చింది. అది బాట మాచర్ల, మాచర్లకి వెళ్ళే బాట అది బేటంచెర్లగా. అట్లా మీరు ప్రతి ఒక్క దేవాలయం గురించి, పురాతన దేవాలయం గురించి మీరు ప్రయత్నిస్తే ప్రతి ఒక్క దేవాలయంకి ఒక రహస్యం ఉంటుంది. దాని విషయం మీరు ఖచ్చితంగా దాన్ని సందర్శించినప్పుడు ఆ స్థల పురాణం, ఆ స్థల వృక్షాన్ని సందర్శించాలంటారు. ఖచ్చితంగా ఆ ప్రయత్నం చేసేయడానికి ముందు మన దేవస్థానాలు బతుకుండాలి. దానికి ఈ హిందూ శంఖావారం అంటే దేవస్థానాలందరినీ ఎండోమెంట్, బ్రిటిష్ వాళ్ళ చట్టాల్లో ఉండే ఎండోమెంట్ చట్టము ఇప్పుడు కూడా ఇంకా నడుస్తుంది. ఆ ఎండోమెంట్ చట్టం నుంచి దేవాలయాన్ని విడిపియాలి. మసీదులన్నీ వాళ్ళ ముస్లిం బోర్డులో ఉన్నాయి, క్రైస్తవులందరికీ వాళ్ళ చర్చలు వాళ్ళ బోర్డు కింద ఉన్నాయి. కానీ మనకు మాత్రం హైందవ సనాతన ధర్మం బోర్డు అంటూ లేదు. ఇంకా గవర్నమెంట్ ఆధిపత్యంలోనే ఉన్నాం. చిన్న దేవస్థానం నుంచి పెద్ద దేవస్థానం వరకు. సుప్రీంకోర్టు తీర్పు 5 లక్షల ఆదాయం కన్నా తక్కువ ఉండే దేవస్థానాలు విడిపించాలని చెప్పారు, కానీ ఇంతవరకు ఇంకా విడిపించలేదు, దానికి కాలేదు. ఏమంటే ముందుకు ఎవరు రావడం లేదు అని ప్రశ్నతో ఎండోమెంట్ కప్పిపుచ్చుకొని ముందుకు తీసుకొస్తున్నారు. మీకు తెలియని విషయాలు. అందుకే చిన్న చిన్న దేవస్థానాలు నుంచి పెద్ద వరకు దేవస్థానం కాపాడాలంటే ఈ హైందవ శంఖారావం అందరూ ఖచ్చితంగా ముందు రిజిస్టర్ చేసుకోవాలి. నేను వస్తున్నాను అని చెప్పేసి ఇక్కడ ఒక QR code ఉంటుంది. మీకు తెలియకపోతే మన హిందూ ఆర్ఎస్ఎస్ సంఘం అందరినీ అడగండి, లోకల్ వాళ్ళని, మీకు రిజిస్టర్ చేపిస్తారు. మీరు రిజిస్టర్ చేసుకొని ఖచ్చితంగా మీరు వస్తున్నారు, మీ పేరు ఫోన్ నెంబర్తో వస్తున్నారని ఇక్కడ రిజిస్టర్ చేసుకొని ఫస్ట్ మద్దతు పలకండి. ఖచ్చితంగా జనవరి 5 మనం సంవత్సరంలో ఒక రోజు కేటాయించండి. ఎందుకంటే రోజు రోజుకి మన దేవస్థానాల పరిస్థితి, మన దేవస్థానం మాన్యాలు అన్యాక్రాంతమవుతున్నాయి. దానివల్ల వచ్చే ఆదాయాలు దేవస్థానానికి గడ్డి పడుతున్నాయి. దానికి ఎండోమెంట్ తరపున ఉండే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు పట్టించుకోవడం లేదు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు సరిగా చేయడం లేదు. ప్రశ్నించిన కమిటీ మెంబర్లను కూడా లాస్ట్కు ఏమి చేయలేని పరిస్థితికి మేము తయారవుతున్నాం. అంత ఎండోమెంట్లో అన్ని చట్టాలు, అన్ని లూప్ హోల్స్ ఉన్నాయి. అంటే దాని మార్గాలు వెతుక్కొని తప్పించుకొని తిరుగుతున్నారు. అందుకే ఖచ్చితంగా దేవాలయం విడిపించడం మాత్రమే దీనికి మార్గం. అందుకే ఈ హైందవ శంఖారావం చేస్తున్నాము. ఖచ్చితంగా మీరందరూ మీ మద్దతుగా రిజిస్టర్ చేసుకొని జనవరి 5 ఖచ్చితంగా విజయవాడకి రావాలని కోరుతున్నాం.
ఆ ముందు వరుసలో ఒక 5 మంది ఉన్నాం. అంటే ఫస్ట్ ఈడ పైన ఎవరు ఉన్నామో కింద కూడా వాళ్ళమే ఉన్నాం, వెనకలు ఎవరు లేరు. నిజంగా బాధాకరం. మరి ఎందుకు చలనం లేదో మనలో నాకైతే అర్థం కావడం లేదు. ఏం చేస్తే చలనం వస్తుంది? దయచేసి గమనించండి. ఖచ్చితంగా ప్రోగ్రాంలలో పాల్గొని ఈ కార్యక్రమాలను దయచేసి జయప్రదం చేయండి. ఎందుకంటే మన ధర్మంలోనే లోకా సమస్త సుఖినో భవంతు ఒక్క మన ధర్మంలోనే చెప్తుంది. అంటే లోకంలో అందరూ బాగుండాలి, సమస్త లోకాలు కూడా బాగుండాలి. అంటే కరెక్ట్గా ఎగ్జాంపుల్ చెప్పాలంటే నువ్వు బాగుండాలి, నీ పక్కింటోడు బాగుండాలి, నీ ఎదురింటోడు బాగుండాలి. నువ్వు ఒక్కని బాగున్నావు అనుకో, నీ పక్కింటోడు నిన్ను పొడుస్తుంటాడు, ఎదురింటోడు పొడుస్తుంటాడు, వానికేం లేదు, అదేం లేదండి. అందుకనే మన ధర్మం ఏం చెప్పిందంటే అందరూ బాగుండాలి. లోకా సమస్త, లోకంలో ఉన్న ప్రతి పక్షి, ప్రతి ప్రాణి ఏదైతే చలనం ఉందో అందరూ బాగుండాలి. లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పింది. అది మన హిందూ ధర్మం. దాన్ని మనం ఇప్పటి వరకు ఫాలో అవుతున్నాం. దయచేసి మీరు కూడా ఫాలో కాండి. తర్వాత ఇప్పుడే చెప్పాను నేను, అందరూ కూడా ఇష్యూ కూడా చాలా సీరియస్గా ఉంటే మ్యాటర్, ఈరోజు మీటింగ్ ఉంది రాండి అంటే ఏం పోయినావులే, ఆడ బస్ స్టాండ్లో టీ తాగుతాం కానీ ఇక్కడికి వద్దామని అనుకో. గతంలో మాదిరి ఇప్పుడు లేదు పరిస్థితులు, రోజు రోజుకు మారుతున్నాయి. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా మారి దీన్ని ముందుకు తీసుకుపోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. తర్వాత ఈ మధ్యనే మీరు చూసి ఉంటారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ రోజు ఇప్పుడే మన మారుతి గారు చెప్పారు. బాధాకరమైన విషయం ఏమంటే అసలు ఏమీ పట్టించుకోరు. డబ్బులు అయితే వచ్చే దేవాలయాలు ఉన్నాయి, దాని గురించి ఏమీ పట్టించుకోరు. నాకు చేసే సేవలేమో జీరో. కాబట్టి ఇది కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని ఈ దేవాదాయ ధర్మశాఖ రద్దు అయితే చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాము. అలాగే ఈ మధ్యనే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు డిక్లేర్ చేసి ఉన్నారు, అన్య మతస్థులను విఆర్ఎస్ ఇచ్చి పంపించడమా, అట్లా మొత్తం టోటల్ ఏ టెంపుల్ వ్యవస్థలో అన్యమతస్తులు ఎవరు ఉండకుండా మన హిందువులే ఉంటే కొద్దిగా బాగుంటుందని అందరి ఉద్దేశము. అలా ఉంటేనే బాగుంటుందని అందరు అంటున్నారు. తర్వాత ఇంకో ముఖ్య ఉద్దేశం, ఇంకో విషయం మీకు చెప్తాను. కొత్త దేవాలయాలు కట్టే ఆలోచన ఉంటే మానుకోండి దయచేసి. ఉన్న పాత దేవాలయాలు దయచేసి డెవలప్ చేయండి. పాడుబడిన దేవాలయాలు ఉంటాయి, లేదు మీ పేటలో దేవాలయం ఉంటుంది, అసలు చాలా దీనావస్థలు ఉంటుంది, దాన్ని డెవలప్ చేయండి, టేక్ ఓవర్ చేయండి. మనకేం గ్రాండ్గా బ్రహ్మాండంగా చేయాల్సిన అవసరం లేదు. కనీసం రోజు దీపారాధన, నిత్య ధూప దీప నైవేద్యాలు, మీ ఇంట్లో ఏది ఉంటే అది ఒక పండు రోజు క్లీన్ చేయడం, శుభ్రం చేయడము. మీకు అవకాశం ఉంటే ఒక 5 మంది 6 మంది జతగండి, ఏ పాత గుడి తీసుకోండి, క్లీనింగ్ మొదలుపెట్టండి, శుభ్రం చేయండి, దీపారాధన చేయండి. అది ఖచ్చితంగా చేస్తే చాలా బాగుంటుంది, మనకు పుణ్యం కూడా. ఈ కొత్త దేవాలయాలు కట్టడం కంటే కూడా పాత వ్యవస్థ, పాత దేవాలయాలను కాపాడుకోవడం నిజంగా చాలా అవసరం ఇవాళ రేపట్లో. ఈ మధ్య నేను వాట్సాప్లో ఒకటి చూశాను, కారు వెనకలు రాశారు, హిందువు నిద్రపోతున్నాడు, దయచేసి హారన్ కొట్టొద్దండి, మేల్కోలేకపోద్దండి అని. సో అట్లా నిద్రపోకుండా దయచేసి మీరు మేల్కొని జాగృతం చేసి మన ఈ ఐక్యతను పెంచాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతాను. అలాగే 5 2025 సంవత్సరం హైందవ శంఖారావం విజయవాడలో ఏర్పాటు చేస్తున్నారు. దానికి పెద్ద సంఖ్యలో హాజరై మన బలం చూపించుకుందామని తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదములు. జై శ్రీరామ్.